హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అయిపోయినాయి పనులన్నీ. ఈరోజు వచ్చేసి ఐదో రోజు అమ్మవారి అలంకరణ చాముండేశ్వరి దేవి అండి. చీర వచ్చేసి ఎల్లో కలరు, ప్రసాదాలు వచ్చేసి కట్టు పొంగలి, పులిహార, పానకం, వడపప్పు, చలివిడండి. ఆటల్లో అన్నీ చేసి పెట్టుకునే పర్వాలేదు, లేదు అందులో ఏదో ఒకటి పెట్టుకునే పర్వాలేదండి. ఇవైతే ప్రసాదాలు ఈరోజు అమ్మవారికి. చక్కగా పొద్దున్నే లేచి పూజ చేసేసుకుని మంచిగా ఈ నవరాత్రులు తొమ్మిది రోజులు నవరాత్రులు చాలా బాగుంటుందండి. చీర అయితే నా దగ్గర ఆ కలర్ పి ఎల్లో కలర్ చీర కదండి, ఎల్లో కలర్ చీర లేదు, నేను పింక్ చీర కట్టేశాను. పింక్ చీర కట్టి, ఎందుకంటే మనం ముందు అనుకోకుండా మొదలు పెట్టాం కదండి. అనుకున్నా కానీ అంటే కలర్స్ ఏ రోజు ఏ కలర్ వస్తుందో నాకు తెలియదు, అందుకని మామూలుగా ఉన్నాయి సరే ఈ కలర్స్ ఉన్నాయి కొత్త చీరలే కదా కట్టి పెడదామని చెప్పేసి కొన్ని లేని కలర్స్ తెచ్చుకున్నా కానీ ఆ కలర్ ఇది రోజు ఈ కలర్ ఈ కలర్ అని అనుకోలేదు, నేను అనుకోకుండా తీసుకొచ్చాను. సరే ఈ సంవత్సరానికి అయితే అనుకోకుండా అయిపోయింది కదా, రోజు కలర్ లేదు కదా, ఇది కడుతున్నప్పుడల్లా ఒక బాధ ఒకవైపు నాకు, చేస్తున్నా కానీ ఏదో ఒక మూల అయ్యో అమ్మవారికి సంబంధించిన కలర్ ఇది కదా, ఇది కడుతున్నా కదా అని ఒక అనిపిస్తుంది. కానీ అయినా సరే చెయ్యాలి అనిపిస్తుంది నా మనసు. ఒకవైపు బాధ, ఒకవైపు ఆనందం. సరే ఏదైతే ఏముంది, సర్లే ఏమవుతుంది, అమ్మవారికి నేను అనుకోకుండా చేశాను కదా, అమ్మ తెలుసు కదా అని చెప్పేసి అలా నన్ను నాకే సర్ది చెప్పుకోవడం. రోజు అమ్మవారి పూజ చక్కగా అయితే ముందు చీర కట్టేటప్పుడల్లా ఆలోచిస్తా, అబ్బా ఈరోజు అమ్మవారి అలంకరణలో ఈ కలర్ కాదు కదా, వేరే కలర్ కదా, నేను ఎందుకు ఇది కడుతున్నా అనుకుంటా. నేను తెచ్చింది మనం తెచ్చి కావాలని తెలిసిందైతే కాదు కదా అని అనుకోవడం, మళ్ళీ సర్ది చెప్పుకోవడం, అలా స్టార్ట్ చేసుకోవడం అనమాట. పూజ అయితే ఎంతకలా చీర కట్టినాక చక్కగా అమ్మవారిని అలా చూసుకుంటూ అలంకరించుకొని అలా ఏదో నాకు వచ్చినంతలో కట్టుకుంటున్నా అండి, నాకు ఎక్కువ పెద్దగా ఏం రాదు. అలా కట్టేసి చక్కగా అమ్మవారి దగ్గర కొంచెం పూజ చేసుకొని ఫస్ట్ వినాయకుడికి పూజ చేసుకొని ఆ తర్వాత అమ్మవారిని అలంకరించుకొని కుంకుమార్చన చేసేసుకొని పూజ చేసుకున్న తర్వాత ఆ తర్వాత కిచెన్లోకి వచ్చేసి కంప్లీట్ పూజ చేసుకొని కిచెన్లోకి వచ్చి ఈరోజు వచ్చేసి కూర శనగపప్పు తోటకూర ఉల్లికాడలతో కర్రీ చేస్తున్నా అండి. తోటకూర ఉల్లికాడలు కట్ చేసి పెట్టేసుకున్న, శనగపప్పు నానబెట్టేసాను కదా, చేసేసుకొని మళ్ళీ అరటికాయ క్యారెట్ ఏపుడు చేస్తున్నా. రెండు రెడీ అయిపోతున్నాయండి. టైం వచ్చేసి ఒంటి గంట అవుతుంది ఇప్పుడు, లంచ్ టైం అయిపోతుంది. పూజ దగ్గర చాలా టైం పడుతుంది. ఆలోచించుకొని ఆలోచించుకొని అమ్మ చీర లేదు, నేను ఈ కలర్ కడుతున్నా అని ఏదో ఇంకా మనకు తెలుస్తుంది. ఈ చూపిస్తున్నారు కదా యూట్యూబ్లలో ఈ కలర్ రోజు ఈ రోజు ఇది ప్రసాదాలు అయితే చేయగలుగుతున్నా అండి. చీరలు అయితే మనం తెచ్చిపెట్టాం కదా, ఏం చేయలేం కాబట్టి ఈ సంవత్సరానికి అయితే ఇలా సర్దుకోమ్మా అని చెప్పేసి దండం పెట్టుకుని నాలుగు గట్టిగా నాలుగు చెంప దెబ్బలు వేసుకోవడం రావటం అనమాట. ఏం చేస్తాం మరి, నెక్స్ట్ ఇయర్ అయితే మంచిగా అన్నీ అమ్మవారి సమకూర్చుకొని చక్కగా ముందే ప్లాన్ చేసుకునేలాగా నాకు చక్కగా ఓపిక ప్రసాదించి మంచిగా తెలుసుకొని చేసుకునేలాగా చేయమని చెప్పేసి దండం పెట్టేసుకుని కిచెన్లోకి వచ్చి వంట అయితే కంప్లీట్ అయిపోయిందండి. శనగపప్పు ఉల్లికాడలు తోటకూర ఫ్రై చేశాను. అరటికాయ కూడా రెడీ అయిపోయింది. రెండిటల్లో ఏం లేదండి, సింపుల్గా ఉప్పు కారం అంతే, సింపుల్గా అయిపోయింది. ఆకుకూర మరీ మెత్తగా ఉడకకుండా సిమ్లో పెట్టకుండా హైలో పెట్టేసి శనగపప్పు కొంచెం ఉడికి ఉడుకు ముందు ఆకుకూరలు వేసేసామనుకోండి, హైలో పెట్టేస్తే ఆకుకూరలో ఉన్న వాటర్ అంతా ఇనికిపోతుంది. సిమ్లో పెట్టేసామనుకోండి ఆకుకూరతో పాటు వాటర్ అంతా ఇనికిపోయే లోపల ఆకుకూర మెత్తగా అయిపోతే ముద్దలాగా అయిపోయి టేస్ట్ ఉండదు. అందుకని ఆకుకూరలో వాటర్ ఇనికిపోవాలంటే హైలో పెట్టేస్తే హైలో పెట్టేసే లోపల ఆకుకూర కూడా ఉడుకుతుంది, తొందరగా అయిపోతుంది.
కలుపుకుంటూ ఉండాలి, మాడిపోకుండా అనమాట. అరటికాయ మాత్రం సిమ్లోనే పెట్టేస్తే మెత్తగా మగ్గిపోతుంది. దాంట్లో కూడా సింపుల్గా ఉప్పు కారమేనండి, ఇందులో అంతే చాలా బాగుంటుందండి. ఈరోజు వచ్చేసి జొన్న రొట్టె చేశాను, సూపర్ ఉంది కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీరు ఏ విధంగా ట్రై చేయండి.